హలో హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? టుడే స్పెషల్ జీడిపప్పు ఆలు గ్రేవీ కర్రీ చేశానండి. చపాతీలోకైనా రోటీస్లోకైనా పరోటాలోకైనా చాలా బాగుంటుంది. ప్రాసెస్ చూద్దాం. జీడిపప్పుల్ని ముందుగా వేయించుకుని దోరగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా కట్ చేసి అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను నేను. కట్ చేసి పెట్టుకున్న తర్వాత జీడిపప్పును వేస్తున్నాను. జీడిపప్పు చాలా బాగుంటుందండి ఏ కర్రీలోకైనా టేస్ట్ అనేది. జీడిపప్పు లేకపోయినా పర్లేదండి, ఆనియన్స్తోనైనా గ్రేవీ కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసి వేయించి తర్వాత ఆనియన్స్, టమాటా కూడా వేసేసాను. అందులో కొంచెం సాల్ట్ వేసాను. కొద్దిసేపు మగ్గనిస్తే సరిపోతుందండి. చూద్దాం ఎలా ఉందో. ఆనియన్స్ అనేది కొంచెం ఉడుకుతుండగా సాల్ట్ వేసుకుంటే టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఎలాంటి కర్రీస్లోకైనా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ట్రై చేసి చూడండి ఒకసారి. చూసారా ఎంత చక్కగా మగ్గిపోతున్నాయో. కొంచెం పసుపు కూడా వేసుకొని మగ్గనిచ్చుకోవాలండి. చూసారా చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఈ ఫ్రై అయిపోయినాయి ఏం చేయాలంటే చల్లారనిచ్చుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనిచ్చి మిక్సీ పట్టుకుంటే మంచి గ్రేవీగా తయారవుతుంది. చూసారా మిక్సీ పట్టేశానండి. ఆ ప్యూరీని కొంచెం ఆయిల్ వేసుకుని మరలా పాత్ర పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులో కట్ చేసి పెట్టిన బంగాళదుంప ముక్కల్ని ఫ్రై చేస్తున్నాను. ఎందుకంటే గ్రేవీ అంతా ఫ్రై అయిపోయింది కాబట్టి ఇన్ కేస్ అడిగట్టేసే ఛాన్స్ ఉంటుంది. అందుకనే ఆయిల్లో కొంచెం వేయిస్తున్నాను. ఏముండదండి, సింపుల్గా 5 మినిట్స్లో ఫ్రై అయిపోతుంది. చూడండి చక్కగా ఫ్రై అయిపోయింది. ఈ ఫ్రై అయిపోయిన దాంట్లోని ఇక తయారు చేసి పెట్టిన ప్యూరీని వేసేస్తే సరిపోతుంది. ఈ గ్రేవీని ఆనియన్స్ పేస్ట్ వేస్తే సరిపోతుంది. ఆనియన్స్ జీడిపప్పు పేస్ట్ వేస్తే సరిపోయి మొత్తం అంతా ఒకసారి కలయి తిప్పుకుంటే సరిపోతుంది. చూసారా ఎలా ఉందో కన్సిస్టెన్సీ.
కొంచెం కారం వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ వద్దు. నేను ఆల్రెడీ సాల్ట్ కూడా వేసాను, సో అందుకని కారం ఒకటే వేస్తున్నాను. ఆ మిక్సీ జార్లో వాటర్ కడిగి అందులో కర్రీలో పోస్తున్నాను. అంతేనండి. ఒక 5 మినిట్స్ కావాల్సినంత వాటర్ పోసుకోండి. నేనైతే తక్కువ పోసాను, ఎక్కువ పోసుకుంటే గ్రేవీ ఇంకా బాగుంటుంది. ఏం లేదు, పరోటాలోకి ప్రిపేర్ చేశానండి ఈ గ్రేవీ కర్రీ. చూసారా, చక్కగా ఉడికిపోయింది. అందులో స్పైసెస్ యాడ్ చేసుకుందాం. నేను గరం మసాలా కొంచెం, ధనియాల పొడి కొంచెం వేసానండి. అంతే, ఎక్కువగా ఏమి పట్టదండి, ఫ్లేవర్ కోసం వేసుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత చక్కగా బాయిల్ అయిపోయిందో, ఆయిల్ కూడా పైకి తేలింది. అంతేనండి.